స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేనిలో అభివృద్ధి సాధించడానికి ప్రయాసపడాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. మానవులంగా మనమందరము ఏదో ఒక విషయంలో అభివృద్ధి చెందాలని ప్రయత్నాలు, ప్రయాసాన్ని జరిగిస్తాము. అయితే ఏ విషయంలో మనం అభివృద్ధి చెందాలి అనే ఆలోచన చాలా ప్రాముఖ్యమైందండి. ఏ విషయంలో మనం అభివృద్ధి చెందాలనో తెలియకపోతే మన జీవితంలో మనం గాలికి ప్రయాసపడినట్లుగా, వ్యర్థమైన విషయాల కొరకు ప్రయాసపడినట్లుగా ఉంటుంది. కనుక ఏది ముఖ్యమైందో దాని కొరకే ప్రయాసపడాలి అని లేఖనము సెలవిస్తూ ఉన్నటువంటి వేళ ఆ విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు శ్రద్ధగా ఆలకించండి. మీ కుటుంబ సభ్యులతో, తోటి విశ్వాసులతో ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 11-12 వచనములు. నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను సంపాదించుకొనుటకు ప్రయాస పడుము. స్నేహితులారా, జీవితంలో మనమందరము ఏదో ఒక లక్ష్యము, గురి కలిగినటువంటి వారంగా, అంటే కొంతమంది డబ్బు సంపాదించాలని ప్రయాసపడతారు, మరి కొంతమంది పేరు ప్రఖ్యాతులు, ఉన్నతమైన స్థితిగతులు, ఈ లోక సంబంధమైన వెలగలిగిన వస్తువులు ఏదో ఒకటి సంపాదించుకోవాలని ప్రయాసపడే మనుషులను మనము గమనిస్తాం. ఈ తరుణంలో స్నేహితులారా, విశ్వాసులముగా యేసు ప్రభువును ఎరిగినటువంటి వారముగా మనలో కూడా చాలామంది ఈ లోక సంబంధమైన విషయాలలో అభివృద్ధి చెందడానికే, ఈ లోక సంబంధమైనటువంటి వస్తువులను సంపాదించుకొనడానికే ప్రయాసపడుతున్నటువంటి వేళ ఈ లోకంలో ఉన్న ఆశలు ఏవైనా కానివ్వండి, అవన్నీ గతించిపోయేటటువంటివి, ఎల్లకాలము మనతో ఉండేటటువంటివి కావు. మనము ఏదైతే అశాశ్వతంగా ఉండిందో వాటి కొరకు ప్రయాసపడుతూ ఉన్నామండి. అలాంటి తరుణంలో తన ఆధ్యాత్మిక ఆత్మీయ కుమారునికి పౌలు గారు అసలు జీవితంలో దేన్ని సంపాదించుకోవడానికి కష్టపడాలి? మనుషులైతే మరి కొంతమంది విశ్వాసులైతే ధనము, పేరు, ప్రఖ్యాతులు, లేక ఈ లోక సంబంధమైనటువంటి వస్తువులు, వెలగలిగిన వస్తువులు, సుఖభోగములు, సౌకర్యాలు, వీటిని సంపాదించుకోవడానికి ప్రయాసపడుతూ ఉన్నటువంటి వేళ ప్రభు యొక్క విశ్వాసివిగా, ఆయన యొక్క కుమారుడవుగా నీవు దేని కొరకు ప్రయాసపడాలి, లేక నువ్వు దేని కొరకు దేన్ని సాధించుకోవడానికి పరిగెత్తాలి అనే విషయాన్ని పౌలు గారు మరి తిమోతి గారికి తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, వారి మాటలలో ఆధ్యాత్మిక పరమైన విషయాలు, పరలోక సంబంధమైనటువంటి విషయాలు, ఒక విశ్వాసి జీవితంలో ఎలాంటి ప్రవర్తన ఉండాలి, ఒక విశ్వాసి జీవితంలో అతడు ఏ గుణలక్షణములను అతడు కలిగి ఉండాలి అని తెలియజేస్తూ, వస్తువులు సంపాదించుకోవడం కాదు, ధనాన్ని సంపాదించుకోవడం కాదు, ఈ విలువలను, ఈ గుణలక్షణములను సంపాదించుకోవడానికి నీవు ప్రయాసపడేటటువంటి వాడవుగా ఉండు అనే సలహా వారికి అందిస్తూ ఉన్నటువంటి తరుణం. మీరు చూడండి, నీతిగా జీవించడం కొరకు నీతిని సంపాదించుకోవాలి. చూడండి, ఈ దినాలలో నీతి కొరకు యోచించగలిగినటువంటి వారు కానీ, నీతిని బలపరచగలిగినటువంటి వారు కానీ కరువైన దినాలండి. ఈరోజు విశ్వాసులు నీతిని సంపాదించుకోవడానికి ప్రయాసపడవలసినటువంటి తరుణం. భక్తి విశ్వాసములు, మనము పేరుకు మాత్రమే ప్రభువును వెంబడిస్తూ ఉన్నాము, నామకార్థంగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాము అని అనినట్లుగా ఉండకుండా నిజమైన భక్తిని, విశ్వాసమును మనము సంపాదించుకోవడానికి ప్రయాసపడేటటువంటి వారంగా ఉండాలి. అలాగుననే ప్రేమను సంపాదించుకోవడానికి ఈ లోకంలో మనలో చాలామంది విశ్వాసులమై ఉన్నను, ఆయనను ఆరాధించేటటువంటి వారంగా ఉన్నను, ప్రేమ లేని వ్యక్తులముగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. తోటి వ్యక్తిని ఇంకా అవమానించుచూనే, తోటి వ్యక్తికి ఇంకా నష్టాన్ని కలుగజేస్తూనే, తోటి వ్యక్తి యొక్క శ్రమకు, బాధకు, కన్నీటికి కారణమవుతూనే ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ఒక వ్యక్తికి ఆటంకకరమైనటువంటి జీవితము, ఒక వ్యక్తిని బాధ పెట్టేటటువంటి జీవితము విశ్వాసులకు పనికి రాదు. కానీ ఆ తోటి వ్యక్తి ఎడల ప్రేమను కలిగి జీవించగలిగినటువంటి వారంగా, ప్రేమ లేనటువంటి వాడు దేవుణ్ణి ఎరగనటువంటి వాడు, ప్రేమ లేనటువంటి వాడు దేవుణ్ణి చూచి ఉండలేదు, ప్రేమ ఎరగనటువంటి వాడు దేవుని సంబంధి కాదు అని లేఖనము సెలవిస్తున్నటువంటి వేళ మనం ప్రేమను సంపాదించుకోవడానికి ప్రయాస పడేటటువంటి వారంగా ఉండాలి. స్నేహితులారా, మనలో చాలామంది గడిచిన దినములు, సంవత్సరములు మన శక్తిని, సమయాన్ని, మన తలాంతులను, మనకున్న చలాకితనాన్ని, మనకున్నటువంటి టాలెంట్స్ అన్నిటినీ, తలాంతులను ఈ లోకంకి సంబంధించిన ధనాన్ని, పేరు ప్రఖ్యాతులను, వెలగలిగిన వస్తువులను, సౌకర్యములను, వీటిని సంపాదించుకోవడం కొరకే జీవిత కాలమంతా గడిపేటటువంటి వారంగా ఉన్నాం. ఒక పర్యాయము ఇవి కొంతకాలం మనతో ఉండేటటువంటివి, ఒక దినాన ఖచ్చితంగా ఇవి మన నుండి దూరమయ్యేటటువంటివి. వీటిని మనము విడిచే సమయము ఆసన్నం అవుతూ ఉన్నది. అలాంటి తరుణంలో నీతిని సంపాదించుకునే వారంగా, భక్తి విశ్వాసములలో బలపడేటటువంటి వారంగా, ప్రేమను సంపాదించుకునేటటువంటి వారంగా ఉండాలి అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ నామమునకు వందనాలు. మా జీవితకాలమంతా తండ్రి ఈ లోక సంబంధమైన విషయములలో అభివృద్ధి చెందడానికి, ఈ లోక సంబంధమైన వస్తువులను, ధనాన్ని సంపాదించుకోవడానికే మా శక్తిని, జ్ఞానాన్ని, సమయాన్ని వెచ్చించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ లోకం గురించి ఎన్నో కలలుగానే మేము ఈ లోకం పట్ల ఎంతో ఆశ, ఆసక్తి కలిగినటువంటి మేము దైవికమైన విషయాలలో వెనుకబడినటువంటి వారంగా ఉన్నామయ్యా. అయ్యా, మీ వాక్యమును వినినటువంటి మేము నీతిలో బలపడడానికి, ప్రేమలో బలపడడానికి, భక్తి విశ్వాసముల యందు బలపడడానికి మీ సహాయాన్ని మాకు దయచేయమని బ్రతిమాలుకొనుచున్నాం. అయా, మేము మీ వైపు చూసిన ప్రతి మారు మమ్మను బలపరిచే దేవుడవు. మీ వైపు చూసిన ప్రతి మారు మీ సహాయాన్ని మా జీవితంలో అనుగ్రహించే దేవుడవు. కష్టం మధ్య, శ్రమ మధ్య, దుఃఖం మధ్య, బలహీనతల మధ్య, ఆటుపోట్లు, సమస్యల మధ్య ఏ కుటుంబము, ఏ వ్యక్తి ఈ ప్రార్థనలో ఏకీభవించి మీ వైపు చూస్తూ ఉన్నారో అయా, వారి కష్టములన్నిటినీ తీర్చి సమస్యలలో నుండి విడుదలను అనుగ్రహించి వారి కుటుంబాలలో, వారి జీవితాలలో నెమ్మదిని ప్రసాదించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. బర్త్డే, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొనుచున్న నీ ప్రియబిడ్డలకు మీ తోడు సహాయమును అనుగ్రహించుమని, ప్రయాణాలలో ఉన్న బిడ్డలకు మీ భద్రతను ప్రసాదించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.